Pawan Chandrababu కలిసే వర్మకి ఈసారి సీట్ ఇవ్వలేదు, పక్కన పెట్టారు ఎమ్మెల్సీ స్థానం అనేది ప్రధానంగా జరుగుతున్న చర్చ. వాస్తవానికి ఈ కుట్రలో పూర్తిగా Pawan కళ్యాణ్ కీలక భాగస్వామ్యం, Pawan కళ్యాణ్ కీలక పాత్ర పోషించి ఉంటారు అనేది కొంతమంది అనుమానం. ఎందుకంటే మొన్న ఎప్పుడైతే Chandrababu నాయుడు గారిని కలిశారో Pawan కళ్యాణ్ వెళ్ళి ప్రధానంగా వర్మకి ఇప్పుడు సీట్ ఇవ్వద్దు, కొన్ని రోజులు ఆపుదాం అనే చర్చ నడిచిందట. ఆ విషయాన్ని బయట పెట్టకుండా పత్రికలు కూడా పక్కదో పట్టించే ప్రయత్నం చేసింది రెండు ప్రధాన పత్రికలు కూడా. నాగబాబుకి ఈసారి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇమ్మన్నారని ఒకళ్ళు, నాగబాబుని రాజ్యసభ పంపమన్నారని ఒకళ్ళు రాశారు తప్ప వర్మ విషయం ఎవరు రాయలేదు. అంటే మేరీ మేబీ వాళ్ళు ఊహించలేదో లేదంటే ప్రజలను పక్కదో పట్టించే ప్రయత్నం చేశారో తెలియదు. అయితే ఫైనల్గా ఇప్పుడు నాగబాబుకి అక్కడ ప్రాధాన్యత ఇచ్చారు, నాగబాబుకి ఎమ్మెల్సీ దక్కింది. Pawan కళ్యాణ్ ఆల్రెడీ మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో వర్మ కూడా ఎమ్మెల్సీ ఇస్తే సేమ్ క్యాడర్ ఇస్తే వర్మ రంగంలో దిగుతారు, వర్మ డామినేషన్ తట్టుకోలేరు. వర్మ డామినేషన్ తట్టుకోవాలి అంటే వర్మ డామినేట్ చేయకుండా ఉండాలంటే ఆయనకి ఏ పదవి లేకుండా అక్కడ అలా ఉంచాలి అనే కుట్ర అయితే జరిగిందట. ఆ దాంట్లో భాగంగానే వర్మకి ఈ ఐదు స్థానాల్లో ఎమ్మెల్సీ స్థానాల్లో ఈసారి ఆయనకి సీట్ ఇవ్వలేదు అనేది. కానీ అందరి ముందు హామీ ఇచ్చారు, ప్రమాణం చేశారు Chandrababu నాయుడు గారు, వర్మ గారికి ఎమ్మెల్సీ ఇస్తాము భవిష్యత్తులో సీటు త్యాగం చేసినందుకని చెప్పారు అనేది. కాకపోతే ఆ హామీని అయితే బాబు గారు నిలబెట్టుకోలేదు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి పిఠాపురం క్యాడరే చెబుతున్నమాట. వర్మ ఈ విషయంలో ఏం చేస్తారు ఏంటి అనేది. కాకపోతే వర్మ అయితే పార్టీ నుంచి బయటకు వెళ్ళరు, ఆల్రెడీ ప్రకటించేశారు. కానీ Pawan Chandrababu కలిసే వర్మకు ఈసారి సీట్ ఇవ్వకుండా పక్కన పెట్టారు, అది ఒక రాజకీయ కుట్రగానే భావిస్తున్నారు పిఠాపురంలోని వర్మ క్యాడర్.